హాయ్ ఫ్రెండ్స్, అర్థమవుతుందా? సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది నిన్న. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా మీ మీ కామెంట్స్ రాయండి. మన దేశంలో కులం మార్చుకోవడానికి అవకాశం లేదు, కానీ మతం మార్చుకోవడానికి అవకాశం ఉంది. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎవరైనా సరే ఒక ఎస్సీ అంటే దళితుడు హిందువులలో నుంచి క్రైస్తవుడుగా కన్వర్ట్ అయ్యాడు అనుకోండి, అప్పుడు కూడా అతనికి ఎస్సీ రిజర్వేషన్ వర్తిస్తుందా లేదా? ఈ ప్రశ్న చాలా మందిని చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ప్రశ్న. అలా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు తమ పేరు మార్చుకోకుండా ఇంకా హిందువుల పేర్లతోనే చలామణి అవుతూ ఉండడం కూడా మనకు సమాజంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. హిందువుల పేర్లతోనే చలామణి అవుతుంటారు. ఎస్సీ హిందూ అని చెప్పి ఉంటుంది, హిందూ మాదిగా, హిందూ మాల, ఈ విధంగానే సర్టిఫికెట్ ఉంటుంది. బట్ క్రైస్తవులుగా వీళ్ళు చలామణి అవుతూ మళ్ళీ ఒక పక్క క్రైస్తవ పద్ధతుల్ని పాటిస్తూ చర్చుకు వెళుతూ బైబిల్ చదువుతూ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఒకవేళ చట్టంలో గనక ఒక ఎస్సీ క్రైస్తవుడిగా కన్వర్ట్ అయితే అతడికి దళిత్ క్రిస్టియన్ అని చెప్పి ఇచ్చి స్టిల్ అతన్ని ఎస్సీగానే కొనసాగనివ్వండి, ఎందుకు కొనసాగనివ్వకూడదు అన్నటువంటి ప్రశ్న మనకు చాలా సందర్భాలలో క్రైస్తవుల నుంచి, అంటే దళితులు క్రైస్తవులుగా కన్వర్ట్ అయిన తర్వాత వాళ్ళ నుంచి ఎదురవుతూ ఉంటుంది. ఎంతసేపు ఈ ప్రశ్న ఎదురైనప్పుడు, చర్చ వచ్చినప్పుడల్లా ఆ చర్చ అలా గాల్లో ఉంటుంది, అయిపోతుంది. కానీ అదే చర్చ సుప్రీంకోర్టులో గనక జరిగిందనుకోండి, సుప్రీంకోర్టుకు కేసు రూపంలో గనక వచ్చిందనుకోండి, అప్పుడు ఆ చర్చకు ఒక లాజికల్ ఎండ్ అనేది వస్తుంది, ఒక ఆబ్జెక్టివ్ థింకింగ్ అనేది అప్లై చేయబడుతుంది. ఎగ్జాక్ట్గా అదే జరిగిందండి. ముందు మనం బైబిల్లో ఉన్న ఒక సంఘటన గురించి మాట్లాడదాం. జీసస్ క్రైస్ట్కు ఉన్నటువంటి 12 మంది శిష్యుల్లో పీటర్ అనే శిష్యుడు ఉంటాడు. జీసస్ క్రైస్ట్ లాస్ట్ సప్పర్ తీసుకున్న తర్వాత తను కొద్దిసేపటి తర్వాత అరెస్ట్ అవుతాడు జీసస్ క్రైస్ట్. అయితే జీసస్ క్రైస్ట్తో ఎవరెవరైతే తిరుగుతున్నారో ఆయన శిష్యులు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం కోసం అని చెప్పి సైనికులు తిరుగుతూ ఉంటారు. ఓకే, ఆ టైంలో పీటర్, జీసస్ క్రైస్ట్ శిష్యుల్లో ఒకడైనటువంటి పీటర్ ఏం చెప్తాడు? 3 సార్లు అంటే బైబిల్లో ఉంటుంది, జీసస్ క్రైస్ట్ ఎవరో నాకు తెలియదు అంటాడు. అంటే నేను కూడా అరెస్ట్ అవుతానేమో, వాయమ్మ నాయన దొరికిపోతానేమో అని చెప్పి 3 సార్లు బైబిల్లో ఉంటుంది. మీకు మీరు లూక్లో చూడొచ్చు గాస్పెల్, మార్క్ గాస్పెల్లో చూడొచ్చు, మాథ్యూ ఆ గాస్పెల్లో చూడొచ్చు, సరే తెలుగులో సువార్త అంటారు, చూడొచ్చు. అక్కడ కొంతమంది ఈ చలి నుంచి కాపుకోవడం కోసం మంట వేసుకొని కూర్చుంటారు. పీటర్ అక్కడికి వెళ్ళి ఆ మంట దగ్గర కాపుకుంటూ ఉంటాడు. అక్కడ ఒక అమ్మాయి చూసి గుర్తుపడుతుంది, ఒక సర్వెంట్ గర్ల్ ఉంటుంది, అమ్మాయి గుర్తుపడుతుంది, ఏయ్ నువ్వు ఆ జీసస్ క్రైస్ట్తో తిరిగే వాళ్ళు నువ్వు కూడా ఒకడివి కాదు అంటుంది. ఏ నాకు తెలియదు, నాకు తెలియదు అతను ఎవరో అంటాడు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత ఒక దగ్గర నిలబడి ఉంటే ఇంకొక అమ్మాయి గుర్తుపడుతుంది, హేయ్ నువ్వు ఆ జీసస్ క్రైస్ట్తో తిరిగే వాళ్ళల్లో నువ్వు కూడా ఒకడివి కాదు అని. ఏ నాకు తెలియదు, నాకు తెలియదు, అతను ఎవరో నాకు తెలియదు అంటాడు. మళ్ళీ కాసేపటి తర్వాత పీటర్ అక్కడెక్కడో నిలబడి ఉంటే కొద్దిమంది అటు వెళ్తూ ఉన్నటువంటి వాళ్ళు చూసి, ఏయ్ నువ్వు ఆ జీసస్ క్రైస్ట్తో తిరిగే వాళ్ళలో ఒకడివి కాదు అంటారు. నాకు తెలియదు, అతను ఎవరో నాకు తెలియదు అంటాడు. ఎప్పుడైతే నాకు తెలియదు అంటాడో మూడోసారి అప్పుడు కోడి కూస్తుంది అనమాట. అంటే జీసస్ క్రైస్ట్ ఆల్రెడీ పీటర్ చెప్పుంటాడు, నేనెవరో తెలియదు అని కూడా అంటావు నువ్వు, రేపు కోడి కూసే లోపల 3 సార్లు అంటావు అంటాడు. అది మనకు బైబిల్లో కనిపిస్తుంది. ఇక అప్పుడు ఆ తర్వాత అతను ఏడుస్తాడు, బాధపడతాడు పీటరు. అది సంఘటన. సో ఇక్కడ కొంచెం లోతుల లోపలికి వెళ్ళి చూస్తే ఏమర్థం అవుతుందంటే, నిన్ను ఒకరు అరెస్ట్ చేస్తారు అనేటువంటి సిచ్యువేషన్ వచ్చేసరికి నేను జీసస్ క్రైస్ట్తో లేను, నాకు జీసస్ క్రైస్ట్ ఎవరో తెలియదు, I'm not in that path అని చెప్పడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉన్నావు. అర్థమవుతుందా? ఆ సంఘటనలో పీటర్ యొక్క మనస్తత్వం అనమాట. ఈరోజు ఒకసారి అన్వయించుకొని ఆలోచించండి, ఏం చేస్తున్నారండి చాలామంది? ఒక ఉద్యోగం కోసం, ఒక సర్టిఫికెట్ కోసం, ఓ చదువు దగ్గర ఒక సీటు కోసం తమ సర్టిఫికెట్లలో హిందూ అని చెప్పి రాసి హిందువులలో ఉండేటటువంటి వాళ్ళ కులం ఏదైతే ఉంటుందో ఆ కులం పేరు రాసుకొని వెళ్ళి సర్టిఫికెట్ తెచ్చుకుంటూ ఉన్నారు రిజర్వేషన్ కోసం. ప్రార్థన చేసేదేమో జీసస్ క్రైస్టుకు, వెళ్ళేదేమో చర్చుకు, చదివేదేమో బైబిలు, రాసుకునేదేమో హిందూ అని చెప్పి రాసి పక్కన వాళ్ళ కులం రాస్తున్నారు. అంటే నువ్వేం చేస్తున్నావు? ఎవరిని మోసం చేస్తున్నావు? ఇక్కడ పీటర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఎవరిని మోసం చేస్తున్నారండి? సమాజాన్ని మోసం చేస్తున్నారా? వాళ్ళు ఏ దేవుణ్ణి అయితే నమ్ముతూ ఉన్నారో ఆ దేవుణ్ణి మోసం చేస్తున్నారు డైరెక్ట్గా. ఇక విషయం లోపలికి వెళదాం. కేవలం ఉద్యోగాలలో రిజర్వేషన్ కోసం మతం మారడం అంటే రాజ్యాంగాన్ని మోసం చేయడమే అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తనకు ఎస్సీ సర్టిఫికెట్ ఇచ్చేలాగా అధికారులను ఆదేశించాలంటూ ఒక క్రైస్తవ యువతి రిట్ పిటిషన్ను వేస్తే ఆ రిట్ పిటిషన్ను కొట్టేసింది సుప్రీంకోర్టు. బాప్తిజం తీసుకున్న తర్వాత, అంటే హిందూ మతం నుంచి క్రైస్తవ మతానికి మారిన తర్వాత వాళ్ళు ఇక హిందువులము అని చెప్పి చెప్పుకోలేరు. అదే క్షణం వాళ్లకున్నటువంటి కులం గుర్తింపు కూడా, అంటే మతం మారగానే కులం గుర్తింపు కూడా రద్దయిపోతుంది అని చెప్పి జస్టిస్ పంకజ్ మిత్తల్, జస్టిస్ మహాదేవన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం అత్యంత కీలకమైన తీర్పును నిన్న ఇచ్చింది. ధర్మాసనం ఏం చెప్పిందంటే, మతం ఆచరించడం అనేది వ్యక్తిగత విశ్వాసాల ఆధారంగా ఉండాలే తప్ప రిజర్వేషన్ల కోసం కాదు, ఎస్సీ సర్టిఫికెట్ను నీకు ఇప్పించలేము అని చెప్పి తేల్చి చెప్పింది. అంతకుముందు నిజానికి మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చిందండి ఈ విషయం మీద. ఆ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ను వేస్తే సుప్రీంకోర్టు రిట్ పిటిషన్ను కొట్టేస్తూ అంతకుముందు మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థించింది. విషయానికి వస్తే తమిళనాడుకు చెందినటువంటి అమ్మాయి, ఆమె పేరు సెల్వరాణి, తనకు ఎస్సీ సర్టిఫికెట్ ఇచ్చేలాగా అధికారులను ఆదేశించాలంటూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారనమాట. సెల్వరాణి తండ్రి హిందువు, తల్లి క్రిస్టియన్. సో తండ్రి హిందువు, తల్లి క్రిస్టియన్ అయినప్పుడు కూతురికి లేదా కొడుకుకు ఏ మతం వస్తుందండి టెక్నికల్గా? పోనీ టెక్నికల్గా అనడం కంటే చట్టబద్ధంగా ఏ మతం వస్తుంది? తండ్రి మతం ఏదైతే ఉంటుందో ఆ తండ్రి మతం వచ్చేస్తుంది పిల్లలకు. ఈవెన్ ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్లో కూడా మీరు గమనించవచ్చు, బై డిఫాల్ట్ తండ్రికి సంబంధించిన కులం వచ్చేస్తుంది పిల్లలకు. చట్టం చెప్తున్నాను నేను, అలా రావాలా వద్దా ఇది కాదు చర్చ. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఏమవుతుంది? తండ్రి హిందువు తల్లి క్రిస్టియన్ అయినప్పుడు ఈ అమ్మాయి హిందువు అవుతుంది. ఓకే, సెల్వరాణి 1990 నవంబర్లో జన్మించారు. 1991 జనవరిలో ఆమెకు బాప్తిజం కూడా చేశారు. ఎందుకంటే తల్లి క్రిస్టియన్ కాబట్టి టెక్నికల్గా చట్టబద్ధంగా ఏమైనా ఇంట్లో పిల్లల మీద మాత్రం తల్లి ప్రభావం ఎక్కువగా ఉంటుంది మీరు గమనిస్తే. సో మొత్తానికి ఈ అమ్మాయికి పుట్టిన 3 నెలల్లో బాప్తిజం చేశారు. అంటే ఈ అమ్మాయిని క్రిస్టియన్గా మార్చేశారు 3 నెలల వయస్సున్నప్పుడే. అయితే 2015లో పుదుచ్చేరి డివిజన్ క్లర్క్ పోస్ట్ కోసం తనకు ఎస్సీ సర్టిఫికెట్ను ఇప్పించాలి అని చెప్పి ఆమె మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆమె వినతిని తిరస్కరించింది. నువ్వు క్రిస్టియన్గా మారావు, బాప్తిజం తీసుకున్నాను అని చెప్పి నువ్వే చెప్తున్నావు, క్రిస్టియన్గా మారావు, నీకు ఎస్సీ సర్టిఫికెట్ ఎలా ఇప్పిస్తాము, ఎస్సీ సర్టిఫికెట్ ఇప్పించము అని చెప్పి కోర్టు చెప్తోంది. ఎందుకని? తండ్రి హిందువు, తండ్రి ఎస్సీ, కానీ ఏమైందండి, తల్లి క్రిస్టియన్ అయినప్పటికీ ఈమెకేం రావాలి, ఎస్సీ స్టేటస్ రావాలి. కానీ ఈమెకు బాప్తిజం ఇప్పించారు చిన్నప్పుడే. ఆ బాప్తిజం ఇప్పించినటువంటిది కూడా మొత్తం ఫోటోలు ఉంటాయి, వీడియోలు ఉంటాయి పర్ఫెక్ట్గా. సో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు బాప్తిజం ఇప్పించారు. సో బాప్తిజం ఇచ్చినప్పుడు you are a Christian, you are not a Hindu. If you are a Christian, why are you talking about caste for reservation అని చెప్పి కోర్టు మద్రాస్ హైకోర్టు ప్రశ్నించింది. సో మద్రాస్ హైకోర్టు ఈమెకు తీర్పిచ్చేసరికి లేదు లేదు అని చెప్పి ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకుంది. స్కూల్ రికార్డుల్లో నేను ఎస్సీ అని చెప్పే ఉంది, నా తండ్రి హిందువుల్లో వల్లువన్ అనే కులానికి చెందినవాడు, వల్లువన్ అనేది ఎస్సీ కులం అవుతుందండి తమిళనాడులో. సో నా తండ్రి ఎస్సీ కులానికి చెందినవాడు కాబట్టి, పైగా నాకు స్కూల్ రికార్డుల్లో ఎస్సీ అనే నా ఉంది కాబట్టి, నా సోదరుడు కూడా హిందువే కాబట్టి మొత్తానికి నాకు ఎస్సీ స్టేటస్ ఇవ్వండి, ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి ఈమె అడుగుతున్నారు. అయితే కోర్టు డైరెక్ట్గా చెప్పిందండి, నువ్వు క్రిస్టియానిటీని పాటిస్తున్నావు, నువ్వు తరచూ చర్చికి వెళుతూ ఉన్నట్టు స్పష్టమైన ఆధారాలున్నాయి, నువ్వు క్రైస్తవాన్ని ఆచరిస్తావు, బైబిల్ చదువుతావు, చర్చికి వెళతావు, క్రిస్టియన్వి నువ్వు, క్రిస్టియన్ అని చెప్పి చెప్పుకో. అలా కాకుండా క్రైస్తవాన్ని ఆచరిస్తూ మరో పక్క ఈ ఎస్సీ సర్టిఫికెట్ కోసము హిందువు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నావు? ఇటువంటి హిపోక్రసీని, ఇటువంటి డ్యూయల్ మెంటాలిటీని, ఇటువంటి ద్వంద్వ వైఖరిని కోర్టు ఆమోదించబోదు అని చెప్పి కోర్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. రిజర్వేషన్ కోసము మతం మారాల అని చెప్పి మళ్ళీ అనుకోవడము, ఇటువంటి ఆలోచనలు రిజర్వేషన్ విధానం యొక్క స్ఫూర్తిని దెబ్బతీస్తాయి.
మతం మారిన వాళ్ళు తిరిగి హిందూ మతంలోకి వెళ్ళాలి అంటే నువ్వు మళ్ళీ తిరిగి హిందూ మతంలోకి రావాలంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉండాలి. హిందూ మత విశ్వాసాలను పాటిస్తూ ఉండాలి. దానికి సంబంధించిన ఆధారాలు కోర్టుకు సమర్పించాలి, కోర్టు నమ్మాలి నువ్వు తిరిగి మళ్ళీ హిందూ మతంలోకి వచ్చావని. అప్పుడు నీ సర్టిఫికెట్ గురించి మాట్లాడతాం. సో ప్రస్తుత ఈ కేసుల్లో అలాంటి ఆధారాలు ఏం లేవు. నువ్వు మళ్ళీ తిరిగి హిందూ మతంలోకి వచ్చినట్టు కానీ, హిందూ మత విశ్వాసాలను పాటిస్తున్నట్టు కానీ ఎక్కడ కూడా ఆధారాలు లేవు. పైగా మీ నాన్న బాప్తిజం తీసుకున్నాడు అన్నటువంటి ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. మీ సోదరుడు హిందూ అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్నాడేమో, ఆయన బాప్తిజం తీసుకున్నాడని చెప్పి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇన్ని ఆధారాలు ఉన్నాయి మన దగ్గర, కోర్టు ముందుకు వచ్చాయి ఆధారాలు. పోనీ ఈ ఆధారాలు తప్పని చెప్పి నిరూపించి చూద్దాం. మీ నాన్న బాప్తిజం తీసుకోలేదు, మీ సోదరుడు బాప్తిజం తీసుకోలేదని చెప్పి ప్రూవ్ చేసి చూద్దాం. ఇగో ఆధారాలు కోర్టు ముందు ఉన్నాయి. సో నీకు SC సర్టిఫికేట్ ఇచ్చే ప్రసక్తే లేదు, నువ్వు క్రైస్తవురాలివి, క్రిస్టియన్ అని చెప్పి చెప్పుకో అని మద్రాస్ హైకోర్టు అలాగే సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే నిన్న సుప్రీంకోర్టు కూడా ఈ సెల్వరాణి అభ్యర్థనను తిరస్కరిస్తూ పిటిషన్ కొట్టేశారు. ఇదొక ఎగ్జాంపుల్ అండి. సుప్రీంకోర్టు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసి పెట్టింది. భవిష్యత్తులో ఎవరైనా సరే, అంటే యూట్యూబ్లో చర్చించవచ్చు, మీడియాలో చర్చించవచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కాబట్టి మీడియాలో చర్చించవచ్చు, యూట్యూబ్లో చర్చించవచ్చు, వ్యాసాలు రాయొచ్చు, ఏమైనా చేయొచ్చు. రకరకాలుగా చెట్ల కింద కూర్చొని, రచ్చబండ దగ్గర కూర్చొని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొచ్చు, అది ఇది ఎందుకు ఇవన్నీ చాలా చేయొచ్చు. కానీ సుప్రీంకోర్టులో మాట్లాడాలి అని అంటే అండి అంత ఈజీగా ఒక పిల్ దాఖలు చేసినా కానీ, ఇటువంటి పిటిషన్స్ వచ్చి పడ్డా కానీ సుప్రీంకోర్టు ఎప్పుడైనా ఏం చేస్తుంది, ఒక వ్యక్తి యొక్క కేసు గురించి కాదు ఆలోచించేది. ఇటువంటి వచ్చినప్పుడు మల్టీ డైమెన్షనల్ అప్రోచ్ ఉంటుంది. అందుకే సుప్రీంకోర్టు అత్యుత్తమమైనటువంటి స్థానంలో ఉంది. ఓకే, వాళ్ళు ఇవ్వబోయే తీర్పు అంటే సుప్రీంకోర్టు ఇవ్వబోయే తీర్పు కింద ఉన్నటువంటి కోర్టులన్నీ కూడా చాలా ఆసక్తితో గమనిస్తాయి. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిందా కిందన్న కోర్టులు కూడా అన్ని ఏం చేస్తాయి, దాన్ని ఫాలో అవుతాయి. భవిష్యత్తులో రాబోయే వాళ్ళు కూడా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇతర హైకోర్టులలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇతర రాష్ట్రాలలో వాళ్ళందరూ ఫాలో అవుతారు. సో సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ఆబ్జెక్టివ్ థింకింగ్ ఉంటుంది, ప్రోగ్రెసివ్ డైరెక్షన్లో ఆలోచిస్తూ ఉంటుంది, సోషలాజికల్ డైరెక్షన్లో ఆలోచిస్తూ ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ డైరెక్షన్లో ఆలోచిస్తూ ఉంటుంది. ఓకే, ఆ కాన్స్టిట్యూషనల్ ఇంటిగ్రిటీకి దెబ్బ తగలకుండా ఉండే విధంగా సుప్రీంకోర్టు ఆలోచిస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు వచ్చినటువంటి తీర్పుకు ఒక ఉదాహరణ అన్నమాట. అయితే అండి, మనకు భారత రాజ్యాంగము రిలీజియస్ ఫ్రీడమ్ను ప్రొటెక్ట్ చేసేటటువంటి హక్కు ఇచ్చింది. నీకు కావాల్సిన మతాన్ని నువ్వు పాటించుకోవచ్చు. నువ్వు హిందువుగా ఉంటావా, క్రైస్తవుడిగా ఉంటావా, బౌద్ధుడిగా ఉంటావా, జైనుడిగా ఉంటావా, ముస్లిముగా ఉంటావా, నాస్తికుడిగా ఉంటావా, నీ ఇష్టం. ఆ స్వేచ్ఛ నీకు రాజ్యాంగం ఇచ్చింది, చట్టబద్ధంగా ఇచ్చింది. అంటే నువ్వు హిందువు మరో మతంలోకి మారాలనుకుంటున్నావు అనుకో, మారే స్వేచ్ఛ కూడా నీకుంది భారతదేశంలో ప్రస్తుత రాజ్యాంగం ప్రకారం. కానీ బలవంతపు మత మార్పిళ్లను ప్రోత్సహించే ప్రసక్తే లేదు. బలవంతంగా ఫోర్స్ఫుల్గా మతం మార్చారు, ఫోర్స్ఫుల్గా మతం మార్చబడ్డారు, అజ్ఞానం ఏమైనా ఉంటే దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకొని మతం మార్చారు కొంతమంది, ఇటువంటివి గనక బయటకు వచ్చాయనుకోండి దాన్ని రాజ్యాంగం ఆమోదించదు. స్వేచ్ఛను ఆమోదిస్తుంది అంతే తప్ప ఫోర్స్ను ఆమోదించదు ఎక్కడ కూడా. అలాగే ఆర్టికల్ 25 అండి, it establishes religious freedom. అలాగే 1950 యాక్ట్ ఉంది, అంటరానితనానికి సంబంధించినటువంటి యాక్ట్. అంటరానితనాన్ని భారతదేశంలో చట్టబద్ధంగా నిషేధించారు 1950 యాక్ట్. సో అరే అంటరానితనాన్ని నిషేధించినప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా వెనకబడినటువంటి కులాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం ప్రస్తుతం ఎస్సీ, ఈ కేసులో ఎస్సీకి సంబంధించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఎస్సీ అందాం. సో వీళ్ళు అంటరానితనానికి, వివక్షకు తరతరాలుగా లోనయ్యారు కాబట్టి, వెనుకబాటుతనంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని ముందుకు తీసుకురావాలి. ఈ వివక్ష పోయే విధంగా ఉండాలి. అలాగే వెనుకబాటుతనంలో మగ్గారు కాబట్టి అక్కడి నుంచి వీళ్లకు ఉద్యోగాలలో, చదువులోనూ చక్కటి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించాలి అన్న ఒక స్ఫూర్తితో రాజ్యాంగ నిర్మాతలు ఆలోచించారు. అట్లా రిజర్వేషన్ అనేది వచ్చింది, మనందరికీ తెలిసింది, మంచి ఉద్దేశంతో వచ్చింది. కానీ తర్వాత తర్వాత రోజుల్లో దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం మొదలెట్టారు. మన రాజ్యాంగం అండి, హిందువులు ఎలాగైతే ఉన్నారో వాళ్లతో దాదాపు సమానంగా బుద్ధిస్టులను, సిక్కు వాళ్ళను కూడా చూస్తూ ఉంటుంది. ఏదైనా సరే ఒక అంశం వచ్చినప్పుడు, ముఖ్యంగా రిజర్వేషన్స్కి సంబంధించి వచ్చినప్పుడు అండి, దళితులు, హిందువులలో దళితులు అనగానే హిందువులు, దళితులలో హిందువులు రాజ్యాంగం గుర్తించింది. సిక్కులలో దళితులను కూడా గుర్తించింది, బౌద్ధులలో దళితులను కూడా గుర్తించింది. కానీ Dalith christains, దళిత్ ముస్లిమ్స్ ఇటువంటివి ఏవి కూడా these are not protected as caste under Indian reservation policy అటువంటిది ఉందన్నమాట మన దగ్గర. ఎందుకంటే ఎక్కువగా సప్రెషన్, మన భారతదేశంలో ఎక్కువగా ప్రజలు సప్రెషన్కు లోనయ్యింది గత 1000 సంవత్సరాలలో ఏ ఏ రాజుల వల్ల, ఎవరెవరి వల్ల అనేది కనుక గమనిస్తే, మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో ఏ ఏ మతాలకు చెందినటువంటి వాళ్ళు మన భారతదేశాన్ని రూల్ చేశారో, అంతకుముందు ఎవరెవరు దేవాలయాల మీద దాడులు చేశారో, బలవంతపు మత మార్పిళ్ళు చేశారో, అవన్నీ కూడా రాజ్యాంగ నిర్మాతలు స్టడీ చేశారు, వాళ్ళకి తెలుసు. ఒక్కసారి కనుక ఈ స్టేటస్లు ఈ విధంగా ఇస్తే ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పి ఏం చేశారు, అసలు ఆ డైరెక్షన్లో ఆలోచించలేదు. తర్వాత మతపరమైనటువంటి రిజర్వేషన్స్ అసలు రాజ్యాంగంలో లేవు, ఎక్కడ లేవు. రాజ్యాంగంలో మీరు ఎంత ఇంటర్ప్రిటేషన్ చేయండి, సుప్రీంకోర్టు చాలా సందర్భాలలో ఇంటర్ప్రిట్ చేసింది, మతపరమైనటువంటి రిజర్వేషన్ అన్న కాన్సెప్టే లేదు భారతదేశంలో. కులపరమైనటువంటి రిజర్వేషన్ కాన్సెప్ట్ ఉంది భారతదేశంలో. ఓకే, సో నేను ఫస్ట్ ఈ వీడియోలో స్టేట్మెంట్ ఇస్తూ ఓపెన్ చేశాను, మన దేశంలో కులం మారే అవకాశం లేదు, కానీ మతం మారే అవకాశం ఉంది అని. మతం మారినప్పుడు ఓపెన్గా డైరెక్ట్గా నేను ఫలానా మతంలోకి మారాను, నేను ఫలానా మత గ్రంథాన్ని చదువుతూ ఉన్నాను, ఫలానా చర్చుకు వెళుతూ ఉన్నాను అని చెప్పుకుంటే సరిపోతుంది, ఓపెన్గా దర్జాగా చెప్పుకుంటే సరిపోతుంది. కానీ అలా చెప్పుకోకుండా సర్టిఫికెట్లో ఒక పేరు, ఇంట్లో ఒక పేరు, లేకపోతే చర్చిలో ఒక పేరు, సర్టిఫికెట్లో ఒక పేరు, సర్టిఫికెట్లో హిందూ మతం ఎస్సీ అని ఉంటుంది, అదే బయట మాత్రం క్రైస్తవ పద్ధతులు పాటిస్తూ ఇవన్నీ చేస్తుంటారు. నిజంగా అండి, కోర్టులో కనుక సీరియస్గా తీసుకెళ్లి ఒక్కొక్కరి మీద ఇటువంటి కేసులు కనుక వేస్తే చాలా చాలా కేసులు తవ్వితే చాలా బయటకు వస్తాయి. ఓకే, సో ఇది మన భారతదేశంలో జరుగుతోంది. మరి ఎస్సీ బాప్తిజం తీసుకొని క్రైస్తవ మతం లోపలికి మారిపోయిన తర్వాత మళ్ళీ ఎస్సీ క్రిస్టియన్ అని చెప్పి పెట్టుకునే అటువంటి అవకాశం ఉందా అంటే ఎస్సీ స్టేటస్ అనేది ఉండదు. ఒకసారి క్రైస్తవులుగా మారారా ఎస్సీలు, టెక్నికల్గా ఎస్సీ స్టేటస్ అనేది ఉండదు వాళ్లకు ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం ప్రకారం, ఇప్పుడున్నటువంటి చట్టం ప్రకారం. భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది మనకు తెలియదు. ఓకే, సో అది విషయము. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సంచలనంగా మారింది. నిన్నగాక మొన్న ఈవీఎంల మీద తీర్పిచ్చింది. కేఏ పాల్ గారు వేసినటువంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మీద సుప్రీంకోర్టు చాలా అద్భుతమైన తీర్పు ఇచ్చింది. ప్రోగ్రెసివ్ డైరెక్షన్లో ఆలోచించండి కేఏ పాల్ గారు, రిగ్రెసివ్ డైరెక్షన్లో కాదు అని చెప్పి. సో అదండి విషయం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.